Hi viewers, welcome to K M Cine Talks. Megastar Chiranjeevi garu ఇప్పుడు ఆయన ఒక కొత్త కీలకమైన పాత్రలో నటించబోతున్నారని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటనంటే మన డార్లింగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఎవరైతే ఉన్నారో ఆయన కాంబినేషన్లో సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో రాబోతున్న సినిమా స్పిరిట్. సినిమాకి సంబంధించిన పనులు కూడా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ సినిమా మీద అప్పటికే కూడా అభిమానులందరికీ కూడా ఒక పీక్ స్టేజ్లో హైప్ అనేది వచ్చేసింది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ అని అంటే అంతకుముందు వచ్చిన అర్జున్ రెడ్డి కానీ, కబీర్ సింగ్ కానీ, ముఖ్యంగా యానిమల్ కానీ ఈ మూవీస్ అన్నీ కూడా వే ఆఫ్ జోనర్లో ఎంత బాగా పర్ఫామ్ చేసిందని మనకు తెలుసు. నిజంగా ఒక అడల్ట్ కంటెంట్ని చూపించడమే కాకుండా రియాలిటీగా ఎంత క్రూయల్గా క్రిమినల్ మైండెడ్గా ఉంటుంది, ఒకవైపు లవ్ ఎక్స్ప్రెస్ చేసే విధానం అనేది ఎలా ఉంటుంది అనేది సందీప్ రెడ్డి వంగ సినిమాలో మనం చూడొచ్చు. ఒక రకంగా నేషనల్ స్థాయికి వెళ్ళిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏకంగా సినిమాని చాలా సింపుల్గా రిలీజ్ చేసినా కానీ తొమ్మిది వందల కోట్ల వరకు కూడా యానిమల్ సినిమా కలెక్ట్ చేయడంతో ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే నెక్స్ట్ మూవీ అనేది spirit movie డార్లింగ్ ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగ ప్రాజెక్ట్ని అయితే ఓకే చేయడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మెయిన్ లీడింగ్ రోల్ కింద విలన్ క్యారెక్టర్ నుంచి చైనా నుంచో జపాన్ నుంచో ఒక చాలా ఫేమస్ యాక్టర్ని అయితే తీసుకురావడం జరుగుతుంది విలన్ క్యారెక్టర్లోకి. అయితే ఇక్కడ డార్లింగ్ ప్రభాస్ పక్కన తనకి తండ్రి క్యారెక్టర్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక కీ రోల్గా, ఒక గెస్ట్ రోల్గా ఒక క్యామియో అయితే చేయబోతున్నారని చెప్పి గత వన్ వీక్ నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా ఈ ఫార్ములా అనేది వర్కౌట్ అయితే, అంటే ఇటువైపు నుండి మెగాస్టారు, ఇటువైపు నుండి రెబల్ స్టారు, వీళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులుగా ఒకే కాంబినేషన్లో వచ్చినట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అనేది ఒక రకంగా ఒక రకమైన హైప్ ఉంటుంది, సినిమాకి మంచి బజ్ అవుతుందని చెప్పి సందీప్ రెడ్డి వంగ ఈ ప్లాన్ చేసినట్టయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారిని ఎందుకు తీసుకుంటున్నారంటే ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారికి వీరాభిమాని కింద సందీప్ రెడ్డి వంగాని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆయన ఈ సినిమాకి ఈయన తీసుకుంటే బాగుంటుంది అంటే గతంలో రెబల్ స్టార్ ప్రభాస్కి సంబంధించిన ఫాదర్ క్యారెక్టర్లు ఏమున్నా కానీ ఎక్కువ శాతంగా ముఖ్యంగా సత్యరాజ్ కానీ లేదు అనంటే రెబల్ స్టార్ కృష్ణంరాజు ఎవరైతే ఉన్నారో ఆయన చేశారు. అంటే వీళ్ళిద్దరికీ కూడా ఎక్కువగా పడేవి. కానీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకుంటే ఇది ఒక కొత్త కాంబినేషన్ అవుద్ది, ఇప్పటి వరకు కూడా ఇటువంటి కాంబినేషన్ ఎక్కడా కూడా పడలేదు కాబట్టి సినిమాకి విపరీతమైన హైప్ అవుతుందని చెప్పి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డిసైడ్ అయినట్టయితే మనకైతే తెలుస్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఆల్రెడీ స్లో స్లోగా వర్క్స్ అన్ని కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతున్నాయి. హీరోయిన్ విషయంలో కూడా గతంలో దీపికా పదుకొనని అనౌన్స్ చేస్తే తర్వాత కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం, రెమ్యూనరేషన్ ఎక్కువగా అడగడం, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా అనిపించి ఆ ప్రాజెక్ట్ నుంచి ఆవిడ తీసేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ గురించి ఓపెన్గా ఒక మీడియా వేదికగా ఆవిడ మాట్లాడడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాకి సంబంధించి ప్రభాస్ పక్కన యానిమల్ మూవీలో సెకండ్ హీరోయిన్గా ఉన్న దీప్తి తిర్మి ఎవరైతే ఉన్నారో ఈవిడ్ని తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్కి ఓకే చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటికే కూడా ప్రాజెక్టుకి సంబంధించిన కీలక యాక్టర్స్ ఎవరైతే ఉంటారో, నటీనటులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా ఆల్రెడీ సందీప్ రెడ్డి సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఫాదర్ క్యారెక్టర్ కింద మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకుంటే సినిమాకి మాత్రం మంచి బజ్ ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ మాత్రం చాలా కొత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనే నేపథ్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. మరి ఇది నిజమా అబద్ధం అనేది మూవీ టీం అఫీషియల్గా ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు. సందీప్ రెడ్డి వంగ కూడా ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది పెద్దగా రాలేదు. కానీ సోషల్ మీడియాలో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఫాదర్ అండ్ సన్ అనే క్యారెక్టర్లో, అంటే మెగాస్టార్ చిరంజీవి గారు తండ్రి పాత్ర అండ్ కొడుకుగా రెబల్ స్టార్ ప్రభాస్ అయితే చేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ పడినట్టయితే మాత్రం యానిమల్ మూవీ ఏదైతే రికార్డులు సృష్టించిందో దానికి మూడింతల రికార్డులు అనేది ఖచ్చితంగా రికార్డు బ్రేక్ చేస్తుందని మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు మెగాస్టార్ చిరంజీవి అంటే ఆయనకుండే సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది వేరు, ఇంకోవైపు రెబల్ స్టార్ ప్రభాస్ అని అంటే ఆయనకుండే ఫ్యాన్ బేస్ అనేది కూడా విపరీతంగా ఉంది. అది కూడా ఒక రకమైన ఫ్యాన్ బేస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి వీళ్ళిద్దరూ కూడా ఒకే ఫ్రేమ్లో కనబడితే ఖచ్చితంగా బొమ్మ బ్లాక్ బస్టర్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది? స్పిరిట్లో పోలీస్ పాత్రలో ప్రభాస్ అయితే నటించబోతున్నారు. ఫస్ట్ టైం పోలీస్ పాత్రలో నటించబోతున్నారు. ఎలా ఉంటుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో సినిమా అని అంటే మాత్రం ఒక రకంగా సినిమా ఒక చిన్న ట్రీజర్ కానీ ట్రైలర్ కానీ వచ్చిందని అంటే సినిమా మొత్తం కూడా అర్థమైపోద్ది. ఇది ఖచ్చితంగా ఇండస్ట్రీని తగలబెట్టే రికార్డులు సృష్టిస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోద్ది. మరి ప్రభాస్ అండ్ మెగాస్టార్ కాంబినేషన్లో ఈ సినిమా ఉంటే ఎలా ఉంటుంది, ఉంటుందా లేదనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.